శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. ప్రతి ఉదయం ఒక మంచి మాట అనే కార్యక్రమంతో మన STHREE SAKTHI ఛానల్లో చెప్పుకుంటున్నాము. అలాగే మన కుటుంబాల్లో ఉండాల్సిన విధానాలు, మన పిల్లల భవిష్యత్తులు ఇవన్నీ మనం మాట్లాడుకుంటూ ఉన్నాము. ప్రతిరోజు ఒక్క ఐదు నిమిషాలు మీతో మన పిల్లలకి ఎప్పుడూ కూడా వాళ్ళ ఆలోచనలు వాళ్ళకి స్ఫురింపచేసేలాగా, వాళ్ళు కూడా అన్నిటిలో కూడా చక్కగా స్పోర్టివ్గా అన్నిట్లో ఉండడం, అన్నిట్లో నిలబడడం, చురుకుగా ఉండడం, ఇటువంటి వాటన్నిటికీ కూడా మనం బాగానే అవకాశాలు ఇస్తున్నాం. కాకపోతే ఏది రేపు భవిష్యత్తులో వాళ్ళకి పనికి వచ్చిద్ది అనేది కూడా మనం ఆలోచించాలి. మనం ముఖ్యంగా మన మగపిల్లలకి కానీ, అలాగే మన ఆడపిల్లలకి కానీ ఏ ఏ విధానంలోనైనా కూడా రేపు వాళ్ళకి భవిష్యత్తులో ఏం ఉపయోగపడుతుంది, దీనివల్ల రేపు భవిష్యత్తులో వాళ్ళకి ఎలా ఉంటుంది, ఎలా ఉండబోతుంది అని ముందుగా మనం ఒక ఆలోచన చేస్తాము. ఆలోచన చేసినప్పుడు వాళ్ళకి కూడా ఎందులో ఇష్టం ఉందో కూడా కనుక్కుంటూ ఉండాలి మనం. దేనిలో వాళ్ళు ఎక్కువగా ఇష్టపడితే ఆ ప్యాషన్ అనేది ఉంటేనే వాళ్ళు అందులో బాగా రాణించగలుగుతారు. వాళ్ళకి నచ్చిన దానిలోకి మనం తీసుకువెళితే వాళ్ళు వాళ్ళకి అది సాధించడానికి కావాల్సిన లక్ష్యాన్ని మాత్రమే చూసుకుంటారు. ఇక పక్కన ఏమి ఆలోచించాలి, ఏదన్నా కనబడుతున్నా ఏమీ కనపడినా సరే ఇంకా దానికల్లే చూడరు, వాళ్ళ లక్ష్యం మీద దృష్టి పెడతారు. అలాగే మన కుటుంబానికి, మన లోకానికి కూడా, మన భావితరాలకి కూడా మన మగపిల్లలు బాగా తయారయ్యేలాగా మనం తయారు చేసుకోవాలి. ఖచ్చితంగా ఈ బాధ్యత మనదే. మనం ఇక్కడ చదివించుకుంటున్నాము, ఎంతో కష్టపడుతున్నాము. ఉన్నవాళ్ళు లేని వాళ్ళు అనేది లేకుండా పిల్లల భవిష్యత్తుల కోసం అందరం కష్టపడుతున్నాం. ప్రతి ఒక్కరి ఆలోచన మన బిడ్డల మీదే ఉంటుంది. వాళ్ళు ఇక్కడ చదువుకోవడం, ఎక్కడో ఉద్యోగాలకు వెళ్ళడం, అలాగే ఎంత చదివినా కూడా వాళ్ళ ప్రతిభకు తగ్గినట్లుగా గుర్తింపు రాకపోతే పిల్లలు బాధపడుతున్నారు. చాలా చూస్తున్నాం బయట. దానికి తగినట్లుగా అవకాశాలు కానీ, అలాగే దానికి తగినట్లుగా ఉద్యోగాలు కానీ, దానికి తగినట్లుగా వాతావరణం కానీ ఉండకపోవడం ఒకటైతే, అలాగే మనం పెద్దవాళ్ళమే విదేశాలకు వెళ్ళండి, సెటిల్ అవ్వాలి, అలా అలా చేస్తే మీరు స్థిరపడతారు అని మన పిల్లల్ని మనం దూరం చేసుకుంటున్నామేమో ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే తల్లిదండ్రికి ఖచ్చితంగా ఒక వయసుకు వచ్చినాక ఖచ్చితంగా పిల్లలు ఉండాలి. అది అవసరమే కాదు, బాధ్యత కూడా. మనం వాళ్ళకి జన్మనిచ్చాము, వాళ్ళకి మన రుణం ఎప్పుడు తీరుతుంది? మనం పెద్దవాళ్ళైనాక మనతో ఉండి మనల్ని చూసుకుంటే, మనతో ప్రేమగా గడిపితే చాలు అనే కోరుకునే సమయం మనకు వస్తుంది. ఆ సమయానికి చూస్తే పక్కన పిల్లలు ఉండడం లేదు. అందరూ కూడా ఇది కూడా ఒక్కసారి ఆలోచించండి.
చాలామందిని చూస్తున్నాం పెద్దవాళ్ళు, మా పిల్లలు విదేశాల్లో ఉన్నారమ్మా, ఒకళ్ళు ఉంటున్నాం, ఒకళ్ళు ఉండడం లేదమ్మా, ఒకళ్ళు లెగిస్తే ఒకళ్ళు లెగవట్లేదమ్మా, ఎలాగో తిప్పలు పడుతున్నామమ్మా, ఇలా చాలా వింటున్నాం. మన సంస్కృతి ఇది కాదు కదా. మనం పూర్వం రోజుల్లో ఎక్కడా ఏ దేశాలకి మన బిడ్డల్ని పంపించలేదు కదా. మన పూర్వీకులు ఆస్తులు లెక్కేసుకునేవాళ్ళు కాదు. ఆ మా మీ ఆస్తులు ఏంటి అని అడిగితే మా బిడ్డలు, మాకు ఇదిగో ఇంతమంది అని చెప్పేవాళ్ళు. సరే, ఆ రోజులు దాటొచ్చాం. దానికి తగినట్లుగానే లగ్జరీతో ఖర్చు పెంచుకున్నామో తెలియదు, ఎదుటి వాళ్ళని చూస్తూ ఖర్చు పెంచుకుంటున్నామో తెలియదు, ఖర్చులు పెరిగిపోయినాయి, దాటొచ్చాం. ఇద్దరు లేదా ముగ్గురు అనే దగ్గరికి వచ్చాం. అక్కడి నుంచి ఇద్దరు అనే దగ్గరికి వచ్చాం. అక్కడి నుంచి ఒక్కళ్ళు అనే దగ్గరికి వచ్చాం. ఆ ఒక్కళ్ళని కనడం, ఆ ఒక్కళ్ళని కన్నాక వాళ్ళని వాళ్ళకి కనీసం లోకం ఎలా ఉంటుందో తెలియకుండా అరిచేతిలో పెంచి పెట్టడం, అలా పెంచుకొని అలా చూసుకుంటూ పెంచడం. అలా కూడా దయచేసి పిల్లల్ని బానిసల్ని చెయ్యకండి. బానిసలను ఎందుకంటున్నానంటే కొన్నేళ్ల వరకే తల్లిదండ్రి పెంచగలుగుతారు. ఆ తర్వాత వాళ్ళు ఈ లోకంలో బ్రతకాలి కదా. అప్పుడు వాళ్ళకి ఏమీ తెలియదు, ఎవరేం చెప్తే అలా తయారవుతారు. వాళ్ళకి చిన్నప్పటి నుంచి మనకి ఎంతున్నా కూడా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడిగేలాగా, వాళ్ళ కష్టం వాళ్ళకి కష్టం విలువ తెలిసేలాగా తయారు చేయండి పిల్లల్ని. దానివల్ల వాళ్ళకి నష్టం కలగదు, రేపటి రోజున కష్టపడటానికి ఇబ్బంది పడరు, లోకంలో నాలుగు తెలుస్తాయి. కాకపోతే ఆ పంపించే దారిలో అది కరెక్ట్గా ఉందా లేదా అనేది మాత్రం చూసుకుంటూ ఉండాలి మనం, అది మన బాధ్యత. అలాగే విదేశాలకు పంపిస్తే పిల్లలు సెటిల్ అవుతారు అనే ఒక ఆలోచన దయచేసి అందరూ కూడా ఆలోచిస్తారనుకుంటున్నాము. ఎందుకంటే భావితరాలు మనతో ఉండాలి. మన భారతదేశంలోనే మన పిల్లలు మనకు తగినట్లుగా అన్నింటిలో మనకు తోడు తోడుగా అన్నిటికీ నిలబడడం, ప్రతి ఒక్క దానిలో యాక్టివ్గా ఉండడం, ప్రతి ఒక్కళ్ళకి ఏం చేయాలి అనే ఒక ఆలోచన కలగడం, అటువంటి ఆలోచనలు మనతో మన పిల్లలు ఉంటేనే అటువంటి ఆలోచనలు వాళ్ళకి కూడా కలుగుతాయి. అందరూ కూడా ఆలోచించండి. అలాగే వాళ్ళు ఎంత చదువుకుంటున్నా కూడా చదువుకు తగినట్లుగా, ప్రతిభకు తగినట్లుగా వాళ్ళకు సీట్లు రావాలి. ఏ ఏ వ్యవస్థలోనైనా సరే, ఇది ఎక్కువ ఇది తక్కువ అని లేకుండా మనం ప్రభుత్వాల్ని ఇలాంటివి అడగాలి. ఇది కూడా ఒకసారి అందరూ ఆలోచించండి. ఆలోచించి దానిని బట్టి ప్రతి ఒక్కళ్ళలో ఒక ఆలోచన కలుగుతుంది. మన రాజ్యాంగంలో ఏముంది, అందులో అసలు ఏమి పొందుపరిచారు, దానిపైన కూడా పెద్దవాళ్ళు ఎవరన్నా కాస్త అవగాహన కల్పించండి. కోరుకుంటున్నాం మేము కూడా, తెలుసుకుందామని అనుకుంటున్నాము. ఎందుకు అనంటే ఎన్ని రకాల తెగలు ఉన్నా అన్నింటిలో కూడా ప్రతిభకు తగిన స్థానం దొరకాలి. ఆ ప్రతిభ ఉంటేనే ఒక ఇంజనీర్ కానీ, ఒక డాక్టర్ కానీ, అలాగే ఒక లాయర్ కానీ, అని ఏ వృత్తిలోనైనా సరే, ఎందులోనైనా సరే ఆ ప్రతిభ రాణించడం వలన మనకి, మన లోకానికి, మన మన రాష్ట్రాలకు మంచి జరుగుతుంది. ఏదైనా స్థిరంగా ఉండాలి అని అంటే అది చక్కగా అందులో వాళ్ళు నేర్పరై ఉండాలి. దాన్నే కదా మనం ప్రతిభ అంటాము. అలా కాకుండా మనం స్కూళ్ళల్లో మాత్రం వెళ్ళేటప్పటికి అందరికీ ఒకే యూనిఫాము, అందరూ ఒకే విధానంలో ఉండాలి, అంతా ఒక్కటే అని చెప్తున్నాం. కాలేజీల్లోకి వెళ్ళేటప్పటికి, అలాగే సీట్లు ఇచ్చేటప్పుడు, అలాగే పిల్లలు ప్రతిభను చూడాలి కదా మరి. మరి అప్పుడు కూడా అందరూ ఒక్కటే కదా, వేరు కాదు కదా. ఇది చాలామంది చాలా చాలా పెద్దవాళ్ళు ఉన్నారు, చాలా పెద్ద మేధావులు ఉన్నారు. మన మన సంతతిలో ఇది లేదు అనడానికి లేని రకంగా పెద్ద వయసు వాళ్ళు, చక్కగా అనుభవం కలిగిన వాళ్ళు ఉన్నారు. ఇది కూడా అందరూ ఒక్కసారి ఆలోచించండి, ఆలోచన చేయండి. చేస్తే రేపటి తరానికి ఎక్కువ తక్కువ అనేది లేకుండా ప్రతిభతోనే వాళ్ళకు స్థానం కలగాలి. వాళ్ళ ప్రతిభ వల్ల వాళ్ళకు ఒక స్థాయి రావాలి. వాళ్ళ చదివే వాళ్ళకి మనం మంచి విజ్ఞానాన్ని ఇస్తున్నాం. ఇన్ని సంవత్సరాలు పిల్లల భవిష్యత్తు మొత్తం అందులో పెట్టినప్పుడు ఆ అన్ని సంవత్సరాలకు వాళ్ళకి ఏ ఫలితం వస్తుంది అనేది కూడా మనమే ఆలోచించాలి కదా. దానికి మనం ప్రభుత్వాలను అడగాల, రాజ్యాంగంలో ఏముంది, మనం ఏం చేయాలి, మనం ఏం చేద్దాము. మొన్న చక్కగా మనం మన రాష్ట్ర విషయంలోనే చక్కగా ఓటింగ్తో ప్రతి ఒక్కళ్ళం చక్కగా సమాధానం చెప్తాం. ఎంత బాగా చెప్పాము. నూట డెబ్భై ఐదుకు నూట అరవై నాలుగు స్థానాలంటే ప్రతి ఒక్కళ్ళలో ఆలోచన, చైతన్యము, మార్పు అన్నీ ఉండబట్టే కదా మనం అంత మంచి పని చేయగ చేయగలిగాము. అలాగే నిన్న హైందవ శంఖారావం ఉదాహరణకు చూసుకుంటే మన వాళ్ళందరూ ఎంత చైతన్యంతో పాల్గొన్నారు, ఎంత బాగా జరిగింది ఆ సభ. మన దేవాలయాల గురించి మనందరం ఎంతగా ఆలోచిస్తున్నాము అనేదానికి ఒక మేలుకొలుపు లాంటిది ఆ సభ. అలాగే రేపు మన పిల్లల భవిష్యత్తుల కోసం కూడా మనం ఆలోచిద్దాము. దీని గురించి కూడా మనం ఏం చేయాలి అని ప్రతి ఒక్కళ్ళు ఆలోచన చేయండి. ఆలోచన చేయడం వలన అది ఆచరణలోకి తీసుకురాగలుగుతాము. ఒకళ్ళు ఆలోచించటం, ఒకళ్ళు మాట్లాడడం కాదు. ఎందుకంటే ప్రతి ఇంట్లో నుంచి ప్రతి పిల్లలకి కావలసిందే కదా ఇది. మన పిల్లల కోసం, మన బిడ్డలు మన భవిష్యత్తులు బాగుంటే, మన పిల్లలు మనతో ఉంటే మన రాష్ట్రాలకు మనం ఏం చేసుకోవాలో మనం చేయగలుగుతాం కదా. ఎక్కడెక్కడికో పిల్లలు దాటి వెళ్ళిపోకుండా ఉంటారు కదా.
మన కుటుంబాలు కలిసి ఉంటేనే కదా, ఐక్యంగా ఉంటేనే కదా మనం ఏమైనా చేయగలుగుతాము. ఎప్పుడు ఒక్క వేలు ఒక్క చెయ్యి ఏమీ చేయలేదు. అన్ని వేళ్ళు అన్ని చేతులు కలిస్తేనే ఏదైనా చేయగలుగుతాం. మనకి మన పెద్దవాళ్ళు నేర్పించింది కూడా అదే, ఐకమత్యం మహాబలం. అది నిజం. అది మన కుటుంబం నుంచి మనం మొదలు పెడదాము. మన కుటుంబంలో మన పిల్లల గురించి మనం ఆలోచిద్దాము. అలాగే మన రాజ్యాంగాల్లో ఏమున్నాయో దాని గురించి కూడా ఒక అవగాహన చేసుకుందాం. అలాగే మన పిల్లలకి అందరిలో కూడా కులాలకు మతాలకు అతీతంగా అందరికీ ఒకే విధానంలో ఉండేలాగా వాళ్ళ ప్రతిభ బట్టి వాళ్ళకి స్థానం కలగాలి. ఇది ప్రతి ఒక్కళ్ళు ఆలోచిస్తారని అనుకుంటున్నాము. ఏదైనా పొరపాట్లు ఏమైనా ఉంటే మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే అందరం కలిసి నడుద్దాం. మళ్ళీ ఎప్పుడూ కూడా ఇలాగే మనం మన కుటుంబాల కోసం, మన ధర్మం కోసం మనం పనిచేద్దాం. స్వస్తి.